యాకోబు చనిపోయాడు. అప్పుడు యోసేపు యాకోబు మేడ మీద పడి ఏడ్చి ముద్దు పెట్టుకుని బహుగా కన్నీరు కార్చాడు. తరువాత యోసేపు దాసులైన వైద్యులు యాకోబు యొక్క బాడీని నలభై రోజులు సుగంధపు ద్రవ్యములతో సిద్ధపరిచారు. అలా ఐగుప్తు ప్రజలు డెబ్బై రోజులు యాకోబు నిమిత్తం అంగలార్చారు. తర్వాత yosepu pharo యొక్క పర్మిషన్ తీసుకొని కనాను దేశంలో యాకోబు యొక్క బాడీని పాతిపెట్టడానికి బహుజనములతో, రౌతులతో, రథములతో, వాళ్ళ ఇంటి వారందరితో బయలుదేరి యో యోర్దాను అవతల ఆటదు అనే ప్రాంతంలో మరొకసారి ఏడు రోజులు యాకోబు నిమిత్తం అంగలార్చారు. చివరికి అబ్రహాము శ్మశానం కొరకు స్వాస్థ్యంగా కొన్న మక్పేలా అనే పొలములో యాకోబు శవాన్ని పాతిపెట్టి తిరిగి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు యోసేపు అన్నలు, అయ్యో తండ్రి చనిపోయాడు, ఇప్పుడు యోసేపు మన మీద పగబట్టి మనకి కీడు కలగజేస్తాడేమో అనుకుని భయపడి యోసేపు దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపం పొందుకుంటారు. అప్పుడు యోసేపు వాళ్ళని క్షమించి, భయపడొద్దు, మీరు నాకు కీడును తలపెట్టాలని చూశారు, కానీ దేవుడు నన్ను ఇక్కడ అనేక జనాలను సంరక్షణ కొరకు దానిని మేలుగా చేశాడు. ఇదిగో దేవుడు మీ సంతానాన్ని ఐగుప్తు దేశంలో అభివృద్ధి పరుస్తాడు. తరువాత మన పిత